అభ్యసన నిర్వచనాలు. అంతర్గత ప్రవృత్తులు హిల్గార్డ్. అంతర్గత ప్రవృత్తులు సహజసిద్ధమైన పరిణతి, తాత్కాలిక స్థితిగతులతో నిమిత్తం లేకుండా జీవి ప్రవర్తనలో కలిగే దాదాపు శాశ్వతమైన మార్పునే అభ్యసనం అంటారు. హిల్గార్డ్. మర్ఫీ. పరిసర అవసరాలను ఎదుర్కోవడానికి వీలుగా జీవిలో ప్రవర్తనలో కలిగే ప్రతి మార్పును అభ్యసనం అంటారు. జి.డి. బోస్. ప్రేరణకు ప్రతిస్పందనకు మధ్య గల దృఢమైన బంధాన్ని ఏర్పరిచే ప్రక్రియను అభ్యసనం అంటారు. గేట్స్ అండ్ ఆర్థర్ గేట్స్. అనుభవం వలన, శిక్షణ వలన జీవి ప్రవర్తనలో కలిగే దాదాపు శాశ్వతమైన మార్పుని అభ్యసనం అంటారు. కింబ్లే. జీవి ప్రవర్తన శక్తి సామర్థ్యాల్లో సర్వసాధారణంగా కలిగే దాదాపు శాశ్వతమైన మార్పుని అభ్యసనం అంటారు. ఈ మార్పు పునర్బలనం చెందిన ఆచరణ వలన రావాలి. హెర్జెన్హాన్. జీవి ప్రవర్తన లేదా ప్రవర్తన శక్తి సామర్థ్యాల్లో ఇంచుమించు కలిగే శాశ్వత మార్పే అభ్యసనం. ఈ మార్పు అనుభవం వల్ల రావాలి గాని జబ్బు, అలసట, మత్తు పదార్థాల వల్ల వచ్చేది కాదు. డ్రెసికో అండ్ క్రాఫర్డ్. పునర్బలనం చెందిన ఆచరణ ద్వారా జీవి ప్రవర్తనలో కలిగే దాదాపు శాశ్వతమైన మార్పుని అభ్యసనం అంటారు. వీరు ఈ నిర్వచనాన్ని the సైకాలజీ of learning and instructions అనే గ్రంథంలో వివరించారు. అందరికీ ఆమోదయోగ్యమైన అభ్యసనాన్ని రూపొందించిన వారు డ్రెసికో అండ్ క్రాఫర్డ్. క్రింది వానిలో అభ్యసనానికి సరైన వర్ణన? పరిణతి వల్ల జీవి ప్రవర్తనలో మార్పులు శాశ్వత అభ్యసనం అవుతాయి. మత్తు పదార్థాల ద్వారా ఏర్పడే ప్రవర్తన మార్పులు తాత్కాలిక అభ్యసనం అవుతాయి. అనుభవాల సంసర్గం వలన ప్రవర్తనలో ఏర్పడే మౌలిక మార్పులు అభ్యసనం అవుతాయి. పునర్బలనం చెందిన ఆచరణ ద్వారా ప్రవర్తనలో ఏర్పడే తాత్కాలిక మార్పులు అభ్యసనం అవుతాయి. ఆన్సర్: అనుభవాల సంసర్గం వలన ప్రవర్తనలో ఏర్పడే మౌలిక మార్పులు అభ్యసనం అవుతాయి.